Moto G thirty four launch budget friendly smart phone features ఇవే. Moto G thirty four launch అయ్యింది. ఇదొక బడ్జెట్ ఫ్రెండ్లీ స్మార్ట్ ఫోన్. ఈ మోడల్ ఫీచర్స్, ధర వంటి వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. చైనాలో కొత్త బడ్జెట్ ఫ్రెండ్లీ స్మార్ట్ ఫోన్ని లాంచ్ చేసింది మోటరోలా. దీని పేరు మోటో జీ థర్టీ ఫోర్. ఇదొక ఫైవ్ జీ స్మార్ట్ ఫోన్. ఈ నేపథ్యంలో ఈ కొత్త గ్యాడ్జెట్ ఫీచర్స్, ధర వివరాలను ఇక్కడ తెలుసుకుందాం. Moto G thirty four five G features. Motorola కొత్త బడ్జెట్ ఫ్రెండ్లీ స్మార్ట్ ఫోన్లో Qualcomm Snapdragon six ninety five processor ఉంటుంది. Eight G B RAM, one twenty four G B storage setup లభిస్తోంది. ఈ phone eight G B virtual RAM, micro S D card slot కూడా లభిస్తుండడం విశేషం. ఇక Moto G thirty four five జీలో one twenty H Z refresh రేటుతో కూడిన six point five inch H D plus O L E D display ఉంటుంది. పంచ్ హోల్ కటౌట్ డిజైన్ లభిస్తోంది. ఫైవ్ థౌజండ్ ఎంహెచ్ బ్యాటరీతో పాటు ఎయిటీన్ what charge ఇందులో ఉంటుంది. ఇక ఆప్టిక్స్ విషయానికి వస్తే, ఇక Moto G thirty four five G రేర్లో fifty M P primary, two M P macro lens setup వస్తుంది. సెల్ఫీ, వీడియో కాల్స్ కోసం సిక్స్టీన్ ఎంపీ ఫ్రంట్ కెమెరా లభిస్తుంది. ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఆధారిత M I U I six point zero software పై ఈ మోడల్ పనిచేస్తుంది. ఈ బడ్జెట్ ఫ్రెండ్లీ స్మార్ట్ ఫోన్లో డాల్బీ అట్మాస్ సపోర్ట్ కూడా ఉండటం విశేషం. ఇక మోటో జీ థర్టీ ఫోర్ ధర ఎంతంటే, ఇక మోటో జీ థర్టీ ఫోర్లో Star Black, Sea Blue colour options లభిస్తున్నాయి. చైనాలో ఈ మొబైల్ ధర త్రిబుల్ నైన్ యువాన్లుగా ఉంది. ఇండియాలో కరెన్సీలో ఇది సుమారు పన్నెండు వేలు. కాగా ఈ మోటరోలా కొత్త బడ్జెట్ ఫ్రెండ్లీ స్మార్ట్ ఫోన్ త్వరలోనే యూరప్లో కూడా లాంచ్ అవుతుంది. ఇండియా లాంచ్పై సంస్థ ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇండియాలో ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఈ మోటోరోలా కొత్త గ్యాడ్జెట్కి మంచి డిమాండ్ ఉంటుందని టెక్ వర్గాలు భావిస్తున్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీ సెగ్మెంట్లో మరింత పోటీ పెరుగుతుందని అంచనా వేస్తున్నారు.